హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and blogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే motichur laddu అండి. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం రండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే తీసి పెట్టేసుకున్నారు మా మదర్ అయితే. ఫస్ట్ ఫస్ట్ అయితే శనగపిండి ఒక కప్ అయితే తీసుకున్నారు. షుగర్ అయితే ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకున్నారు. ఘీ అయితే పక్కన పెట్టేశారు. ఒక బౌల్ అయితే తీసేసుకున్నారు. నెక్స్ట్ అయితే కర్బూజా సీడ్స్ అయితే పెట్టుకున్నారనమాట. డ్రై ఫ్రూట్స్ కాజు అయితే అవైలబుల్ లేకుండే, వేరే ఏదైనా కూడా డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు అని అయితే చెప్పారు. ఫస్ట్ అయితే ఒక బౌల్లో శనగపిండి అయితే వేసేసుకున్నారు. దాంట్లో ఒక హాఫ్ కప్ వాటర్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ హాఫ్ కప్ అయితే తీసుకున్నారు ఫస్ట్ అయితే. అంటే బాగా ఎక్కువ వేసేస్తే పల్చగా అయిద్దని చెప్పి అయితే ఫస్ట్ కొద్దిగా హాఫ్ యాడ్ చేసేసుకున్నారు. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నారు. చూడండి, వాటర్ అయితే కొద్దిగా సరిపోలేదంట, ఇంకొక హాఫ్ కప్ కూడా వేయలేదనుకుంటా, పావు కప్ అలా అయితే వేశారు. సో దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే సాల్ట్ ఇంకా ఉప్పు సోడా అయితే వేశారు. సాల్ట్ అయితే టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తానికైతే యాడ్ చేసుకోవాలని అయితే చెప్పారు. చూడండి, బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నారు. లంప్స్ ఏం లేకుండా బజ్జి పిండి లాగా అయితే కలుపుకోవాలంట. సో బాగా మిక్స్ చేసుకుంటున్నారు. ఇంట్లో motichur laddu అంటే మేము ఏందో ఎలా వస్తాయో అనుకున్నాం, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండే ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. సింపుల్గా అయితే చేసేసారు మా మదర్ అయితే. ఆ పిండి అయితే కలిపేసి పక్కనైతే పెట్టేశారు. నెక్స్ట్ అయితే ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నారు. ఇదైతే షుగర్ సిరప్ కోసం అంట. ఒక హాఫ్ కప్ అయితే వాటర్ యాడ్ చేసుకున్నారు. ఒక వన్ కప్ షుగర్ అయితే వేసుకున్నారనమాట. ఎక్కువ షుగర్ కాకుండా మీడియం ఉంటుందని చెప్పి అయితే ఒక వన్ కప్ అయితే వేసుకున్నారు మా మదర్ అయితే. కొద్దిగా యాడ్ చేశారు మళ్ళీ. సో అది షుగర్ సిరప్ అయితే పెట్టేశారు. నెక్స్ట్ అయితే ఇంకో కడాయి అయితే పెట్టేసుకున్నారు స్టవ్ మీదకి. సో ఈ లోపు ఈ షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోద్దని చెప్పి అయితే ఫస్ట్ షుగర్ సిరప్ అయితే పెట్టేశారు. దాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నారనమాట. ఈలోపు ఇక్కడైతే కడాయి అయితే హీట్ అయిపోయింది. దాన్ని కూడా మనం ఆయిల్ యాడ్ చేసేయాలి. సో సింపుల్గా చేసేసారనమాట మా మదర్ అయితే. ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. దాంట్లో అయితే కొద్దిగా కలర్ అయితే యాడ్ చేసుకున్నారు షుగర్ సిరప్లో అయితే. దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్నారనమాట. షుగర్ లడ్డు అయితే మనం కలర్ కంపల్సరీ యాడ్ చేయాలి కదా, సో కొద్దిగా అయితే యాడ్ చేసుకున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇలైచీ పౌడర్ వేసుకున్నారు. ఒక ఫోర్ టు ఫైవ్ ఇలైచీస్ని కొద్దిగా షుగర్ వేసి అయితే మిక్సీ బట్ట అయితే పెట్టుకున్నారనమాట. నెక్స్ట్ అయితే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా స్పూన్తో అయితే నార్మల్గా మనం పకోడీ అలా వేస్తాం కదా, అలా అయితే వేసేసారు మొత్తం పిండి అయితే.
మనం మొత్తం అయితే యాడ్ చేసేసుకున్నారు. ఈ విధంగా చేస్తున్నాం ఏందమ్మా అంటే చూడమ్మా లాస్ట్ వరకు మొత్తం అని అయితే చెప్పారు. చూడండి, షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే చూడండి పిండి అయితే కుక్ అయిపోయింది. కొద్దిగా ఇంకా కుక్ అవ్వాలని అయితే చెప్పారు మదర్ మా మదర్ అయితే. కొద్దిగా పచ్చిగా ఉంటే మళ్ళా కడుపు నొప్పి లేస్తుందని అయితే చెప్పారు. సో అదైతే పక్కన తీసి పెట్టేశారు. నెక్స్ట్ ట్రిప్ కూడా సేమ్ అంతే ఫ్రై చేసుకున్నారనమాట. అది కూడా మొత్తం వేసేసుకొని ఫ్రై అయితే చేసేసుకున్నారు. చూడండి, ఈ విధంగా బజ్జీలాగా ఉన్నాయన్నమాట. మనం ఆనియన్ పకోడీ అలా వేస్తాం కదా, సో అలా అయితే ఉన్నాయి. అన్నీ అయితే ఫ్రై చేసేసుకున్నారు. ఇంకో ట్రిప్ అయితే అవుతుంది ఫైనల్గా. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ ఫ్రై చేసి అయితే పక్కన పెట్టేశారు. నెక్స్ట్ అయితే ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకున్నారు. దాంట్లో ఒక టూ స్పూన్స్ అలా ఘీ అయితే యాడ్ చేసుకున్నారనమాట. కొద్దిగా ఘీ మెల్ట్ అయిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న కర్బూజా సీడ్స్ అయితే వేసేసారు. అంటే ఎక్కువ ఏం ఫ్రై చేయలేదు, జస్ట్ నార్మల్గా అంతే కూడా వేసేయచ్చు అంట. కానీ కొద్దిగా ఘీలో అయితే ఫ్రై చేసి అయితే ఆ షుగర్ సిరప్లో అయితే యాడ్ చేసేసారనమాట. అదైతే పక్కన పెట్టేశారు. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్లో అయితే ఇది ఇది ఏమంటారు మొత్తం మనం ఫ్రై చేసుకున్నాం కదా పిండి, అదంతా వేసేసి బ్లెండ్ చేసుకోవాలని చెప్పారు. పౌడర్ లాగా కాకుండా కొద్దిగా మనం పలుకులు పలుకులు లాగానే ఉండాలన్నమాట. బూందీ ఉంటుంది కదా ఆ టైప్లోనే ఉండాలని అయితే చెప్పారు. సో అది కూడా మిక్సీ పట్టేసుకొని మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, కుక్ అయ్యే కొద్దీ మంచిగా ఇలా దగ్గరగా అయితే అయిపోయింది. సో నెక్స్ట్ అయితే ఘీ అయితే యాడ్ చేసేసుకుంటున్నారు. మంచిగా sweet అంటే ఘీ అంటే ఎక్కువనే యాడ్ చేసుకోవాలి కదా. సో యాక్చువల్లీ motichur లడ్డు మా బాబు అడుగుండే అనమాట. సో అందు గురించే మా మదర్ అయితే సరే ఇంట్లో నేను చేస్తా అని చెప్పి అయితే చేస్తున్నారు. కానీ బాగా వచ్చిందండి. ఒక కప్పుకి ఇంత ఎన్ని లడ్లు వచ్చాయంటే ఫార్టీ ఫార్టీ టూ లడ్లు వచ్చాయి. అసలు చాలా టేస్ట్ కూడా చాలా బాగుండే. కొంచెం అదేమంటారు పలుకులు పలుకులు లేకున్నా కూడా టేస్ట్ మాత్రం సేమ్ motichur లడ్డు లాగానే ఉండే అనమాట. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే బాగా సెట్ అయింది. సో దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటూ అయితే కలిపేసుకున్నారు ఘీ అయితే మొత్తము. చూడండి, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మంచిగా మనము లడ్లు లాగా అయితే చేసుకోవాలని చెప్పి అయితే చేసేసుకున్నారు. కొద్దిగా చల్లగా అయిన తర్వాత, అంటే చల్లగా మరీ చల్లగా అయిపోతే లడ్లు కావని చెప్పి కొద్దిగా ఘీ అయితే అప్లై చేసేసుకొని అయితే చేసేసారు మా మదర్ అయితే లడ్లు. చాలా బాగుండే. మనం ఇంట్లో ఆయిల్తో ఈజీగా, అంటే మనం ఇంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మంచిగా ఉంటుంది కదండి టేస్ట్ అయితే. చూడండి లడ్లు అయితే చాలా బాగా వచ్చాయి. మేమందరం అయితే అసలు బాగా తిన్నామన్నమాట. చూడండి లడ్లు అయితే అయిపోయాయి. ఎన్ని లడ్లు అయ్యాయి చూడండి ఒక కప్పు పిండితో. సో మనమైతే ఇంట్లో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి లడ్లు అయితే. ఓకే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.